ఓం ఘంటానాదం కృత్వా సహస్రశీర్షం విశ్వతో రుత్వా అత్రదశాంగులం పురుష ఏవేదగం.
పోదాం ఆడ దాకా. క్లీన్ చేసినారు అక్కడ దాకా? అవును, అవును. లెఫ్ట్ తిరుగుతుంది ఈడ.
ఇక్కడ వరకే క్లీనింగ్ చేశారా? ముందర కూడా క్లీనింగ్ అయిందా?
మరి ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రాం చేపట్టినందుకు ఆనందంగా ఉంది. దానికంటే నాకు నా నియోజకవర్గ ప్రజలు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇంకా ఎక్కువ ఆనందంగా ఉంది. మరి దాదాపు 30-40 సంవత్సరాల నుంచి ఈ ఓపెన్ డ్రైనేజ్ దగ్గర దగ్గర ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయి ఇది మొత్తము?
635 మీటర్లు.
దాదాపు 40-50 ఇయర్స్ నుంచి వాసనతో, దోమలతో చాలా ఇబ్బందిగా పడుతున్నారు ప్రజలు. మరి క్లోజ్ టు 4 క్రోర్స్ పెట్టి ఈ ప్రాజెక్ట్ని చేపట్టాము. ఒక 3 కిలోమీటర్స్ దాదాపు మెయిన్ రోడ్కి తగ్గుతుంది. అదేవిధంగా ఈ డిస్టెన్స్ తగ్గడం కన్నా ప్రజల ఇబ్బంది తీరుతుందని చెప్పి చాలా గర్వంగా ఉంది. మరి మరొకసారి ప్రతి ఒక్క తాడిపత్రి నివాసులకి, ప్రతి ఒక్కరికి నా తరఫున ధన్యవాదాలు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
రాబోయే కాలంలో ఇంకొక 4 సంవత్సరాలు ఉంది, ఇటువంటి ఎన్నో ప్రాజెక్ట్స్ చేపడతానని చెప్పి మరొకసారి మాటిస్తున్నాను. Thank you so much.